ఎర్రని పెయ్యని బలిచ్చేశారు, ఇంక అయిపోయింది, బలి అయిపోయింది, యేసు ప్రభు రెండో రాకడ వచ్చేస్తుంది, ఇట్లా మందిరం కట్టేస్తున్నారు, ఎర్రని పెయ్యని బలిచ్చేశారు, ఇంకంత అయిపోయింది. ఇట్లా ఈ మధ్యకాలంలో చాలా మంది కొన్ని వీడియోలు చేశారు. నేను అవి వ్యక్తిగతంగా టైం ఉన్నప్పుడు చూశా. దాంట్లో నేనేం గమనించానంటే, ఇది ఎర్రని పెయ్యి అని చెప్పేసి ఒక అందమైన టైటిల్ థంబ్నెయిల్ చేసేసి, ఎడిటింగ్ కూడా, వీడియో ఎడిటింగ్ కూడా ఒక అట్రాక్టింగ్గా చేసేసి చేసినప్పుడు దాంట్లో ఒక్క బిబ్లికల్ ఆధారములు, ఒక్క వాక్య వివరణ, వాక్య రిఫరెన్స్ కూడా లేదు. మరి ఎందుకు వాళ్ళు అటు చెప్తున్నారో ఎవరికి అర్థం కాదు. అంటే న్యూస్ లాగా చెప్పటం, ఒక న్యూస్ ఛానల్ లాగా, ఇది న్యూస్ కాదు కదా, ఇది ప్రపంచం ఎండింగ్ అయ్యేటువంటి రెండో రాకడిది. దీంట్లో ఒక ఎర్రనిపై ఒక పాత్ర బలిచ్చేశారు, అయిపోయింది, ఇంకా రెండో రాకడ వచ్చేస్తుంది అని ఇట్లా చెప్పినప్పుడు నేను దీని క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. భారతదేశంలో ఈ ఎర్రనిపై గురించి ఒక పదేళ్ల క్రితం ఫస్ట్ నేనే చెప్పింది. సో దీని క్లారిఫికేషను ఎవరిని తప్పు పడతల్లా అంటే నేనేమనుకుంటున్నానంటే, ఇట్లా చెప్పేటువంటి వాళ్ళు వాళ్ళ వాక్యం చదవరు, ఏదో అందమైన తమ్ముళ్ళు పెట్టేసి అందమైన వీడియో ఎడిటింగ్ చేసేసి పెట్టేస్తే జనాలు చూస్తారులే అనుకుంటున్నారు. అలాగే జనాలు కూడా కొంతమంది చూస్తున్నారండి. ఎందుకు చూస్తున్నారు నాకు తెలియదు. సరే, చూస్తాం తప్పేమి కాదు, కానీ వీళ్ళు ప్రజల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నారంటే, ఎర్రనిపై బలి అయిపోయింది, ఎక్కడైంది చూపించండి ఆధారాలు, అయిపోయింది, రాకడొచ్చేస్తుంది రాకడొచ్చేస్తుంది చెప్పడంతో, ఇలా కొన్ని వీడియోలు చేయటంతో నేను దీనికి వాక్యానుసారమైనటువంటి వివరణ, ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. ఇశ్రాయేలు దేశంలో ఈ బలులు ఇవ్వటం, అది ఎస్పెషల్లీ ఈ ఎర్రని పేని బలి ఇవ్వటం ఇప్పుడు కాదండి, చాలా కాలం నుంచి చేస్తున్నారు వాళ్ళు. వీటిని ఏమంటారంటే ప్రాక్టికల్ బలులు అంటారు. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు అక్కడ ఉన్నటువంటి యాజకులు. ఇప్పుడు ఎర్రని పేలు మొన్న టెక్సాస్ నగరం నుంచి ఒక ఐదు ఎర్రని పేలు తీసుకొచ్చారు. ఒక్కొక్క ఎర్రని పేయ ఖరీదు డెబ్బై ఐదు వేల డాలర్లు. ఐదు ఎర్రని పేల్ని స్పెషల్ ఫ్లైట్లో పట్టుకొచ్చేసరికి మొత్తం టోటల్ కాస్ట్ డెబ్బై ఐదు లక్షల డాలర్లు అని మనం విన్నాం. ఆ ఎర్రని పేల్ని షిలోహులో కట్టేస్తారు. అండ్ మధ్యధరా సముద్రం ఒడ్డున చర్మకారుడైన సీమోను ఇంటి దగ్గర కట్టేస్తారు. గతంలో నేను కూడా చూశాను. ఇప్పుడు ఎర్రని పేలు తీసుకురావటం కొత్త ఏమీ కాదు, గతంలో చాలా ప్లేసుల నుంచి పట్టుకొచ్చారు. Romania, Bulgaria, Hungary, Australia, America ఈ దేశాల నుంచి పట్టుకొస్తారు వాళ్ళు, అక్కడ కట్టేస్తారు ఇజ్రాయెల్ దేశంలో. వాటిని చెక్ చేస్తూ వీటిలో ఏమైనా తెల్లని ఎంటుక, మచ్చలు, డాగులు ఏమైనా వచ్చినాయి చూస్తూ ఉంటారు.
ఏంటి ట్రెడిషన్ అసలు? ఇది మనకు అవసరం లేదు. రెండవ రాకడికి యెరూషలేము మందిరం కట్టే వాళ్ళకి లింక్ ఉంది, అది చెప్పాలి అసలు యాక్చువల్గా. ఇప్పుడు నేను ఆల్ఫాబెటికల్గా చెప్తా చూడండి. ఎర్రపై ఇచ్చేసారు బలి, వచ్చేస్తున్నారు అక్కడ, రాంగు. కరెక్ట్ వెకాబులరీ, బిబ్లికల్గా కరెక్ట్ ఆల్ఫాబెటికల్గా చెప్పాలి. ఇస్రాయేలీలు పాత నిబంధన పాటిస్తారు కాబట్టి ఇది సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. మచ్చలేనిది, డాగులేనిది, ఎన్నడూ కాడిమోయింది ఎర్రపై తీసుకురావాలి యాజకుల దగ్గరికి. దాన్ని వధించి తల, పేడ, కాళ్ళు ఎవ్రీథింగ్ దాన్ని బలిచ్చి బూడిచ్చేసి ఆ బూడిదని నీళ్లలో కలిపి ఇస్రాయేళ్ళు యెరూషలేం మందిరం లోపలికి వెళ్ళేటప్పుడు దాన్ని పాప పరిహార హోమజలముగా నెత్తిమీద చల్లుకొని ఇస్రాయేల్స్ లోపలికి వెళుతూ ఉంటారు శుద్ధి చేసుకొని. ఆ బూడిద అయిపోయేలోపు ఇంకొక ఎర్రంపై వధించి ఆ కొత్త బూడిదని పాత బూడిదలు కలపాల. అక్కడ కింద ఉంటుంది తొమ్మిదో వచనంలో, ఆ ఇస్రాయేల్ సమాజం కొరకు ఆ బూడిదని, ఆ పెయ్యి బలి అర్పణ భస్మాన్ని భద్రం చేయాలంటది. క్రీస్తు డెబ్బైలో టైటస్ యెరూషలేం మందిరం పడేసినప్పుడు లేవి యాజకులు భయపడ్డారు. మనల్ని చంపేస్తున్నాడు రా, యెరూషలేం మందిరాన్ని తగలబెట్టేశాడు టైటస్, కాబట్టి మనం కూడా చచ్చిపోతాం, కాబట్టి ఈ బూడిద అయిపోకూడదు, దాచిపెట్టాము అని పెట్టెల్లో పెట్టి తర్వాత మన తరం వాళ్ళు ఖచ్చితంగా ఎప్పటికైనా మందిరం కట్టుకుంటారు, అప్పటికి ఇది ఉపయోగపడింది అని చెప్పేసి ఆ పాప పరిహారార్థ బూడిదాన్ని బాక్సులో పెట్టి ఇస్రాయల్ ఊరు బయట ఎక్కడో దాచిపెట్టేసి వాళ్ళు కూడా చనిపోయారు. ఇప్పుడు ఇస్రాయల్ గవర్నమెంట్ ఇస్రాయల్ శాస్త్రవేత్తలకు జీతాలు ఇచ్చి ఒకటి ఆ పాత బూడిద ఎతికిస్తున్నారు. దాని కలాలు పాత్రలు అంటారు హెబ్రీ భాషలో. ఈ బలి కొత్త బలి ఇప్పుడు ఇవ్వాలంటే ఆ పాత బూడిద దొరకాలి ఒకటి, అది ట్రెడిషన్ ఆఫ్ ఇజ్రాయల్స్, అది సాక్రిఫికేషన్, పాప పరిహారార్థ బలి యొక్క ట్రెడిషన్ అది ఒకటి. రెండు, ఇప్పుడు బలిచ్చారు బలిచ్చారు అంటున్నారు కదా, అసలు మూడో మందిరం కట్టకుండా బలి ఏం చేసుకుంటారు, బూడిద ఏం చేసుకుంటారు? లింక్ చూసారా ఎట్లా ఉంది? కనెక్షన్ ఉండాలి దీనికి, కనెక్షన్ లేకుండా మాట్లాడకూడదు. ఇష్టం వచ్చినట్టు తమ్మునేళ్ళు పెట్టేసి కలర్ కలర్ తమ్మునేళ్ళు, కలర్ కలర్ ఎడిటింగ్లు చేస్తే ప్రజలు మోసపోకూడదని ఈ విషయాలు చెప్తున్నాను, ఎవరిని నేను విమర్శించట్లా. రెండో విషయం ఏంటంటే ఈ ఎర్రని పెయ్యికి క్రీస్తు రెండవ రాకడికి లింక్ ఏంటంటే యెరూషలేం మందిరం కట్టబోతున్నారు. ఒకటి, ఇస్రాయేల్ లేవును మాకు మందిరం లేదు కావాలి కట్టుకోబోతున్నాం, మందిరం లేదు కట్టుకోబోతున్నాం, ఇది ఓల్డ్ టెస్టిమెంట్ వాళ్ళ యొక్క స్లోగన్. యెరూషలేం థర్డ్ మందిరం కడితే కొత్త నిబంధన ప్రకారం క్రైస్తవులకి ఏంటి అనగా రెండో తెస్సలోనిక రెండవ అధ్యాయం అంతా, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం అంతా, డానియల్లో ఉంది, యెహెజ్కేల్లో ఉంది, ప్రకటనలో కూడా ఉంది. ఏంటంటే మూడవ యెరూషలేం మందిరం కట్టిన వెంటనే క్రీస్తు దాంట్లో వెళ్ళి కూర్చుంటాడు, నేనే దేవుడు అని చెప్పేసి కూర్చుని ఏడేళ్లు ప్రపంచాన్ని ఏలతాడు. అప్పుడు సంఘం పైకి వెళ్ళిపోయింది, సంఘం అక్కడే ఏడేళ్లు ఉంటుంది విందులో, మధ్యాకాశంలో ప్రభు ఆడికొస్తాడు. అదే ఏడేళ్లు భూమి మీద ఏడేళ్ల శ్రమలు జరుగుతూ ఉంటాయి, ఇది అన్నమాట. సో అందుకు యెరూషలేం మందిరం కట్టబోతున్నారు. అదే యెరూషలేం మందిరంలో క్రీస్తు గారు కూర్చుని ఏడేళ్లు ప్రపంచాన్ని పరిపాలిస్తారు ఒకటి. అదే యెరూషలేం మందిరంలో యేసు ప్రభు వారు కూడా కూర్చొని వెయ్యేళ్ళు పరిపాలన చేస్తాడు. ఆ పరిపాలన మనం కూడా ఉంటాం. సో అందుకు యెరూషలేం మందిరం యొక్క ఇంపార్టెన్సీ ఒకటి. రెండు, యెరూషలేం మందిరం కట్టాలని కట్టిన వెంటనే ఇస్రాయేల్ ఏం చేస్తారంటే ఎర్రపై బలిచ్చి దాన్ని బూడిచేసి ఆ బూడిద నీళ్ళలో చల్లుకొని నెత్తి మీద చల్లుకొని యెరూషలేం మందిరంలోకి వెళ్తారు. యెరూషలేం మందిరం కట్టకుండా ఇప్పుడు బూడిద ఏం చేసుకుంటారు? కాబట్టి ఈ ఎక్స్ప్లెనేషన్ తప్పనమాట, అర్థం చేసుకోవాలా. మందిరం కడితేనే బూడిద యొక్క ఇంపార్టెన్సీ అండ్ ఆ బూడిదకి వర్క్ స్టార్ట్ అవుద్ది. ఈ పరిణామాలు ఎప్పుడైనా జరగచ్చు, ఎంత ఫాస్ట్గా అయినా కూడా జరగచ్చు. కానీ ఈ పరిణామాలు ఒక పక్కన ప్రపంచ యుద్ధాలు, థర్డ్ టెంపుల్ కడతానికి పరిణామాలు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఎర్రని పేర్లు బలిస్తుంటారండి. ఈయన ప్రాక్టికల్ బలులు, ఆ బలి కాదు. ఆ బలి ఇచ్చారంటే యెరూషలేం మందిరం కడితేనే ఇస్తారు. అది యెరూషలేం మందిరం కడతాం, ఆ బలి ఇవ్వటం, బూడి చేయటం, ఆ నెత్తి మీద ఆ పాప పరిహార హోమ జలం చల్లుకొని లోపలికి పోతారు ఇస్రాయల్స్. ఇది మందిరం కట్టకుండా బూడిద ఎందుకు? భయపెట్టబాకండి జనాల్ని, ఆల్ఫాబెటికల్గా చెప్పండి, వాక్యం చూపించండి. అయితే ఇది వాక్యం అన్నమాట. రెండో తెస్సలోనిక రెండవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం. ఈ ఆల్ఫాబెటికల్ జరగాలి, అప్పుడు సంఘం పైకెత్తబడుతుంది. అయితే సంఘం పైకెత్తబడాలంటే యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఎర్రనిపై బలి చేసేయటం ఇవన్నీ అట్లా చెప్పలా మత్తయి సువార్తలో. ఆల్ఫాబెటికల్గా ఏం జరుగుతుందంటే సువార్త లోకమందంతటా ప్రకటించబడాలి. ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమే లోకమందరం ప్రకటించబడినట్టు తర్వాత అంతం వచ్చని చెప్పాడు కదా. మరి చాలా వరకు రీచ్ అయిపోయింది. నాకు తెలిసి almost all ninety five percent వెళ్ళిపోయిందండి. ఈ యొక్క ఎప్పుడైతే మీడియా వ్యవస్థ వచ్చిందో అందని ప్రాంతాలకు, నరమానవులు కూడా వెళ్ళని ప్రాంతాలకు కూడా సువార్త వెళ్ళిపోయింది. ఇది జరుగుతుంది, ఇది జరగాలి. నోవహు దినాల్లాగా పాపం పెరిగిపోయి పాపం పండాలి. పండింది గతంలో చెప్పాం మనం. రెండో తెస్సలోనిక రెండవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం నాశన పాత్రుడుగు ఆ పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. రాకడొచ్చే ముందు ముందు వీడు వెలుగులోకి రావాలా, వెలుగులోకి వచ్చి ఇశ్రాయేల్ని మభ్యపెట్టాలి, నేనే మెస్సియా వచ్చానని చెప్పేసి. రాకడొచ్చే ముందు క్రీస్తు విరోధి ప్రపంచంలోకి వస్తాడు అని ఈ వాక్యం చెప్తుంది. ఆ కింద ఏం చెప్తుందంటే ఏ దేవుడు అనబడును, ఏది పూజింపబడునో దాని అంతటికీ పైగా హెచ్చించుకొని నేనే దేవుడిని అని చెప్పేసి వాడు దేవాలయంలో కూర్చుండును అన్నాడు. వాడు దేవాలయంలో కూర్చోవాలి. అప్పుడు సంఘం పైకెత్తబడి ఏళ్ల శ్రమలు స్టార్ట్, మధ్యాకాశానికి సంఘం వెళ్ళిపోద్ది. ఇది ఆల్ఫాబెటికల్. బైబిల్ చదవండి, చదివితేనే మనకి ఆ లింక్ అర్థం అవుద్ది. రెండవ రాకడ ఎటు పడితే అట్ట న్యూస్ లాగా చెప్పకూడదు. సరే, ఆ పరిణామాలు జరుగుతున్నాయి అని తీసుకొచ్చి చూపించు, కానీ వాక్యం చూపించాలా. ఎర్రపై బలైపోయింది బలైపోయింది అంటే మందిరం కట్టకుండా బూడిద ఏం చేసుకుంటారు? సో మందిరం కట్టే సన్నివేశాలు ఒక తూతూ మంత్రంగా జరగవాయి, ప్రపంచ స్థాయిలో జరుగుతుంది. అందుకే యెరూషలేములో ఏదైనా చిన్న పరిణామం జరిగిన వెంటనే ప్రపంచమంతా కళ్ళు అప్పగించి బ్లింకింగ్ అయ్యి యెరూషలేము వంక చూస్తూ ఉంటుంది. వాళ్ళకి తెలుసు, అన్ని మతాల వాళ్ళకి తెలుసు అక్కడ జరిగే పరిణామాలు. యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి అన్ని మతాల వాళ్ళకి తెలియదండి. ఎన్ని ప్రూఫ్లు చూపిస్తున్నారు జనాలు, పాస్టర్లు అందరూ, అన్నీ తెలుసు కదా వాళ్ళకి. యెరూషలేములో పరిణామాలు కూడా తెలుసు వీళ్ళకి. సో అందుకొరకు అక్కడ బ్లింకింగ్ అయిందనుకోండి, ఏదైనా పరిణామం జరిగితే చీమ చిటుకుమంటే ప్రపంచమంతా గప్పుమంటది. కాబట్టి యెరూషలేం మందిరం కడితేనే ఈ బలి ఉపయోగపడిద్ది. యెరూషలేం మందిరం కట్టబడాలంటే ఈ సూచనలన్నీ జరగాల, ఇంకా కొన్ని ఉన్నాయి జరగాల్సినవి, టకటక జరిగిపోతున్నాయి అయ్యి. అయితే యెరూషలేం మందిరం కట్టాలంటే ఊరికే ఇస్లాం దేశాల వాళ్ళు వెళ్ళి కట్టుకోండి, జోర్డాన్ వక్ఫ్ బోర్డు మెయింటైన్ చేస్తుంది, అది వాళ్ళందరి చేతుల్లో ఉంది అది. ఎందుకంటే ఇస్రాయల్స్ బయటికి వెళ్ళిపోయినప్పుడు ప్రపంచ దేశాలకు పారిపోయినప్పుడు వాళ్ళు వచ్చి ఆక్రమించారు, ఏ మాదంటారు వీళ్ళు, ఏ మాదంటారు ఇస్రాయల్స్. సో ఇలాగున అక్కడ కాంట్రడక్షన్ జరుగుతుంది కాబట్టి అది మాదంటే మాదని కూర్చున్నారు. ఇద్దరు డేంజరే, ఇస్రాయల్స్ డేంజరే, ఇస్లాం కంట్రీస్ డేంజరే. అందుకొరకు ఒక యుద్ధ పరిణామంతోనే అది కట్టబడాల. కాబట్టి అప్పుడు సంఘం పైకి వెళ్ళిపోతుంది, దాంట్లోకి వచ్చి కూర్చుంటాడు క్రీస్తు విరోధిగాడు. సో ఇలా పరిణామాలన్నీ ఆల్ఫాబెటికల్గా జరిగిన తర్వాతే సంఘం పైకి ఎత్తబడుతుంది, అప్పటిదాకా ఎత్తబడదు. బండ గుర్తు పెట్టుకోండి. వాక్యానుసారంగా మీరు వినాలని, వాక్యానుసారంగా చదవాలని, వాక్యాన్ని బాగా చదివితే ఇది అర్థమైందని నేను మీకు ప్రభుపేట తెలియజేస్తున్నాను. Praise Lord.